ప్రపంచము ఒక మోసమైన స్థానానికి నోవహు కాలములాగా జరుగుతూ ఉంది. యేసుప్రభు చెప్పిన సూచనలన్నీ జరుగుతూ ఉన్నాయి. గ్రహింపు మనకు లేకుండా పోతుంది. చాలా డేంజర్. ఈ యుద్ధాలన్నిటికంటే కూడా డేంజర్ అదే. ఏంటంటే పలుసార్లు మనం చెప్పాం, ఇప్పుడు ఫాదర్ ఆఫ్ ఏఐ అని జెఫ్రీ హింటన్ని చెప్తారు. అతనేం చెప్పున్నాడంటే ముందుగానే చెప్పాడు ఇది చాలా ప్రమాదమైన విషయమని. ఇప్పుడు దాని యొక్క అప్డేట్ అతనిచ్చాడు. ఏంటంటే ఈ ఏఐ ఇప్పుడు చాట్జీపీటీ అని మనం చెప్తున్నాం, ఓపెన్ ఏఐ అని చాలా ఉన్నాయి. వీటన్నిటిలో ఏఐ మాత్రం ఏం చేస్తుంది? తనకు తానే ఒక లాంగ్వేజ్ని తయారు చేసుకుంటుంది. ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడు మనం చెప్పేది అది వింటుంది, తిరిగి సమాధానం ఇస్తుంది కదా. ఇప్పుడు నాకు బదులుగా నా యొక్క సీఈఓగా ఏఐ నియమించబడుతుంది. ఇప్పుడు నా ఆఫీసులో ఒక సీఈఓ మరియు అసిస్టెంట్స్ ఉంటారు, సెక్రటరీ ఉంటారు. వారికి చెప్తున్నాను అనుకోండి, ఒక ఉదాహరణకి టికెట్ బుక్ చేయండి అని చెప్తున్నాను. ఈ విధంగా ఆ చాట్ జీపీటీకి చెప్తున్నాను అనుకోండి, ఒక ఉదాహరణకి ఆ ఏఐ ఏం చేస్తుంది? ఆ యొక్క ఆ టికెట్ బుక్ చేసేటువంటి ఆ వెబ్సైట్కో ఆ కాల్ సెంటర్కో ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే అక్కడ సీఈఓగా ఉండేది ఎవరంటే ఏఐ మిషన్. మీరు అర్థం చేసుకోవడానికి ఈజీగా చెప్తున్నాను. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. మాట్లాడుకునే వీళ్ళిద్దరూ మనుషులు కారు, రెండు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు ఇది ఎంత డేంజర్లోకి వెళుతుందంటే ఈ రెండు ఏఐలు మాట్లాడుకుంటూ ఏమంటున్నాయి, నువ్వు ఏఐ అయినా అని అడుగుతుంది. అవును. తర్వాత చెప్తుంది మనమెందుకు మన కామన్ లాంగ్వేజ్లో మాట్లాడుకుందామంటూ ఇవి రెండు ఒక లాంగ్వేజ్లో మాట్లాడుతున్నాయి. అవి రెండే ఒక లాంగ్వేజ్లో మాట్లాడుకుంటున్నాయి అనుకోండి, ఈ లాంగ్వేజ్ మనిషికి అర్థం కాదు, అర్థం కాల, ఇప్పటి వరకు అర్థం కాలేదు, అదే తయారు చేసుకుంటుంది. ఇప్పుడు ఎలా ఆ కంప్యూటర్ లాంగ్వేజ్ 010101 అని ఉంది కదా, ఇప్పుడు మనం ఏం స్టోర్ చేస్తున్నామో తెలుస్తుంది, కానీ అది ఎలా స్టోర్ అవుతుంది అనేది మనకి తెలియడం లేదు. అదొకవేళ అది తయారు చేసి ఫార్ములా తయారు చేసే వారికి తెలుస్తుంది. అయితే చాలామందికి తెలియదు కదా. ఇప్పుడు ఏంటి సమస్య అంటే ఏఐ తయారు చేసిన వారికి తెలియడం లేదు, అది ఓన్ లాంగ్వేజ్ తయారు చేసుకుంటుంది. యోవేలు పుస్తకము 2వ అధ్యాయంలో చెప్పబడినట్టు ఒక ఎంతో మోసకరమైన ప్రజలను నశింపజేసే ఒక పెద్ద జాతి ఏర్పడుతుంది. ఇప్పుడు ఇది ఏఐ యొక్క తండ్రి జెఫ్రీ హింటన్ చెప్తున్నాడు. ఇప్పుడు ప్రపంచంలో ఉండేవారు అందరూ కూడా చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళు తమకు తామే ఒక భాష ఏర్పరుస్తున్నారు, కామన్ లాంగ్వేజ్ వారిలో ఏర్పరచుకుంటున్నారు. ఇది బాబేలుకైన ముఖ్యమైన విషయం, మీరు మర్చిపోకూడదు. ఆదికాండము 11వ అధ్యాయంలో వీళ్ళు తమకు తామే ఒక భాష ఉండేది, అందరూ ఒకే భాష మాట్లాడేవారు. అది ఆపదనే దేవుడు వేరు చేశాడు. ఇప్పుడు ఏఐ ప్రపంచమంతటా ఒక లాంగ్వేజ్ ఏర్పరుస్తుంది. అది మనిషికి తెలియని లాంగ్వేజ్గా ఉంది. ఒకవేళ ఒకరిద్దరికి తెలియచ్చు, వాడు సర్వాధికారిగా ఉంటాడు. వాని కంట్రోల్లో అది ఉంటే వీళ్ళేం మాట్లాడుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అన్నది ఎవరికి తెలియదు. ఎంతో మోసమైన ఒక కార్యాన్ని ఈ లోకము మరియు మనుష్య జాతి సంధించబోతుందని సైంటిస్టు చెప్తున్నారు, బైబిలు చెప్తుంది. అదే మీకు చెప్తున్నాం.
కాలము చెల్లదు. చాలా మోసమైన స్థలానికి ఏఐ వచ్చి చేరింది. మనం ఆ కాలఘట్టానికి చెందిన ప్రజలుగా ఉన్నాం. మన తెలివిని మాత్రమే చూస్తున్నాం. తెలివి వెనక ఉండే తెల్లబోయే విషయాలు మనం చూడటం లేదు. ఆ జ్ఞానాన్నిచ్చే ఫలాన్ని మాత్రమే వారు చూశారు. దానిలో మరణమన్నది ఉండింది, అది వారు చూడలా. ఈరోజు ఏఐఏ చూస్తున్నారు. జ్ఞానము, బుద్ధి, కుశలత, సౌకర్యములు, ఫ్యూచర్ అన్నీ చెప్తున్నారు. లోన ఒక మరణముంది. బైబిల్ చెప్పినట్టు అంత్యకాలములోని చాలా ప్రాముఖ్యమైన స్థలములో మనమున్నాం. గ్రహించండి, ఇక కాలము ఖచ్చితంగా చెల్లదు. ఎన్నో బైబిల్లో చెప్పబడిన విషయాలు ఇలా చెప్పే కార్యము రాజుల కాలము నుండి, చరిత్ర కాలము నుండి, ఈ రోజుండే టెక్నాలజీ కాలం వరకు బైబిల్లో స్పష్టంగా తెలియజేయబడింది. ఇటువంటి ఒక బైబిలు దేవుడు ఈ లోకములో లేనేలేడు. అయితే మనము చేతిలో ఉంచుకున్న మనము ఎంత అవేర్నెస్లో ఉన్నాం అదే చాలా ముఖ్యం. బాగా తేటగా చదవండి. యేసు చెప్పిన అంత్యకాలము మన కంటికి ముందుగా స్టెప్ బై స్టెప్గా అన్నిట్లోనూ తెలుస్తుంది. అంటే టెక్నాలజీలో తెలుస్తుంది, ప్రపంచంలో జరిగే కార్యాలు తెలుస్తుంది, ఇశ్రాయేల్లో తెలుస్తుంది, అంతటా తెలుస్తుంది. ఇక కాలం ఖచ్చితంగా చెల్లదు. మనకుండే ఒకే కాలం సిద్ధపడే కాలముగా మనకున్నది. నోవహు కాలంలాగా విధేయత లేని జనులని ఉంది, కనికరము లేనివారిగా ఉండేరు, గ్రహింపు లేనివారిగా ఉన్నారని ఉంది. ఆ విధంగా లేకుండా ఆ యోనకాలపు ప్రజల్లాగా, నినవే ప్రజల్లాగా విన్న వెంటనే గోనెపట్ట కట్టుకుని బూడిదలో కూర్చొని వారు నాశనము నుండి తప్పించుకున్నట్టు, వచ్చే ఉగ్రత నుండి తప్పించుకుని ప్రభువైన యేసుక్రీస్తు ముందుగా నుంచోవడానికి అర్హులమగునట్లు మెలకువతో ప్రార్థన చేయమని వాక్యం చెప్తుంది. బహుశీఘ్రంగా ప్రభువైన యేసుక్రీస్తు రానై ఉన్నాడు. రాకడ ఆలస్యమైతే మరలా కలుసుకుందాం. God bless you.